అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా మీడియాలో మారుమోగిపోతుంది, కూటమి అనుకూల మీడియాలో విపరీతంగా మారుమోగిపోతుంది. అదేంటంటే పెద్దిరెడ్డి గారు అక్కడ పుంగనూరు నియోజకవర్గంలో అటవీ భూముల్ని ఆక్రమిస్తే దాన్ని పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏరియల్ సర్వే చేస్తూ హెలికాప్టర్లో పర్యటిస్తూ పెద్దిరెడ్డి గారి ఆక్రమణల్ని ప్రత్యక్షంగా చూసి వీడియో తీశారు. చాలా మంచి విషయం. ఖచ్చితంగా అటవీ శాఖ మంత్రిగా ఆయన్ను అప్రిషియేట్ చేయాలి. ఆ వీడియోను ఆయన క్యాబినెట్లో కూడా చర్చించారు. నేను ఇలా వెళ్ళాను, నాకు ఆక్రమణ కనిపించింది, చుట్టూ అడవుంది, కానీ మధ్యలో ఎలా వారసత్వ భూములు వచ్చాయి, అతను ఫామ్ హౌస్ ఎలా కట్టుకున్నాడు, సో ఇది ఖచ్చితంగా అటవీ భూమి ఆక్రమించినట్టే, దీని మీద అనుమానాలు ఉన్నాయి అని చెప్పి ఆయన క్యాబినెట్లో లేవనెత్తితే సీఎం గారు కూడా దాని మీద విచారణ చేద్దామన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ అధికారులతో రివ్యూ చేసి వాస్తవాలు తేల్చాలి అని అడిగారు. సో దీనికి సంబంధించి మీరు పక్కన ఒక వార్త క్లిప్పింగ్ చూడండి. ఫస్ట్ ఈరోజు ఏం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు అధికారులతో రివ్యూ చేసి ఏం చెప్పారు అని, దీనికి దారితీసిన పరిస్థితులు ఏంటి మీరు పక్కన చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లో వెళ్ళి ఫోటో తీయడం అండ్ అటవీ భూముల ఆక్రమణకు గురవడం, ఇదంతా కూడా మీరు పక్కన ఫోటోలు చూశారు కదా. సో ఇది ఇప్పుడు వరకు జరిగింది, చాలా బాగుంది. అబ్బా భుజాలు గజాలు అయిపోతున్నాయి కూటమి వాళ్ళకి ఒక్కొక్కరికి. అబ్బా ఎలివేషన్స్ బీభత్సంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డి దోలు తీర్చేస్తారు, పెద్దిరెడ్డి గారు చేసిన భూ ఆక్రమణలన్నీ పవన్ కళ్యాణ్ గారు బయట పెట్టేస్తారు, కనిపెట్టేస్తారు, అసలు అది ఇదేను. సరే కాసేపు ఒప్పుకుందాం, నేను కూడా మీలాగే ఒప్పుకుంటా, నేను కూడా మీలాగే, నాకు కూడా భుజాలు గజాలు అయిపోయినాయి. ఎందుకంటే అమ్మో అటవీ భూమి ఆక్రమణకు గురైంది కాపాడడం అంటే మామూలు విషయం కాదు కదా. అయితే కాసేపు ఇది పక్కన పెట్టి ఒక ఫ్యాక్ట్ చెప్తాను, ఇంటర్నల్ కాదు, ఫ్యాక్టే, సీక్రెట్ కూడా కాదు, ఫ్యాక్టే, నిజమే. ఇప్పుడు పక్కన ఒక వార్తలు చూడండి, మీరు ఒక్కసారి వార్తలు చూడండి. పక్కన మీకు ఫస్ట్ వార్త, పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై సంయుక్త కమిటీ, జిల్లా కలెక్టర్, ఎస్పీ, అనంతపురం ఫారెస్ట్ కన్జర్వేటర్లతో నియామకం, వెంటనే నివేదిక సమర్పించాలని ముఖ్యమంత్రి ఆదేశం. ఇది ఎప్పుడు తెలుసా? డేట్ కూడా చూడండి, 30 జనవరి 2025. జనవరి 30, 2025న ఈనాడులో రాసిన వార్త ఇది. పెద్దిరెడ్డి గారు ఆక్రమించుకున్న భూముల విషయంలో చంద్రబాబు గారు చాలా సీరియస్ అయ్యారు, నివేదిక సమర్పించమన్నారు, ఒక కమిటీ కూడా వేశారు అని. జనవరి 30, 2025 అంటే ఎన్నాళ్ళు, 10 నెలలు దాటింది కదా. ఏ భూమి మీద అనుకున్నారు? ఈ భూమి మీదే. మంగళంపేట, చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో మాజీ మంత్రి వైకాపా పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల్ని ఆక్రమించి వ్యవసాయ క్షేత్రం ఏర్పాటు చేసుకోవడం, విలాసమైన భవంతి నిర్మించుకోవడం, మార్కెట్ కమిటీ నిధులతో అక్కడికి బీటీ రహదారి నిర్మించడాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోంది. పక్కన వార్త చూడండి, ఇది కూడా అప్పుడే వచ్చింది, జనవరి 29వ తేదీ ఈనాడులో వచ్చిన వార్త. దీని మీద ప్రభుత్వం సీరియస్గా స్పందించి విచారణ కమిటీని వేసింది. ఈ విచారణ కమిటీ ఏం చేసిందో తెలుసా? ఈ విచారణ కమిటీ ఒక 2 రోజుల తర్వాత అక్కడికి వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చారు. ఆ వార్త కూడా పక్కన చూడొచ్చు మీరు. మాజీ మంత్రి పుంగనూరు వైకాపా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాపాల పుట్ట పగులుతోంది. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామం పరిధిలోని అటవీశాఖ భూముల్ని అక్రమంగా వెబ్లాండ్ అడంగల్లోకి ఎక్కించుకున్నారని అధికారులు ప్రాథమిక విచారణలో తేలింది. మంగళంపేట అడవుల్లో పెద్దిరెడ్డి కుటుంబం భూ ఆక్రమణపై ఈనాడులో వచ్చిన కథనంపై చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్థానిక తహసీల్దార్తో ప్రాథమిక విచారణ చేయించి భూ పరిపాలన కమిషనర్కి నివేదిక సమర్పించారు. నాకైతే సిగ్గుంది, టు బి ఫ్రాంక్. మరి మిగిలిన వాళ్ళకి ఎవరికి ఉందో లేదో నాకైతే తెలియదు. Sorry for saying this. Already 10 నెలల కిందట ఇదే భూమి మీద, ఇదే ఆక్రమణల మీద ఇదే ప్రభుత్వం సీఎం గారు అధికారులతో రివ్యూ చేసి, అధికారులతో కమిటీ వేసి ఆక్రమణ తేల్చమని అడిగారు. అక్కడికి 3 రోజుల తర్వాత ఎస్ భూమిని ఆక్రమించారు అని చెప్పి ఇదే ప్రభుత్వానికి, ఇదే ప్రభుత్వ పెద్దలకు అప్పటి అధికారులు నివేదిక ఇచ్చారు. అప్పుడు ఆల్రెడీ నివేదిక ఇచ్చారుగా. నివేదిక ఇచ్చిన తర్వాత 10 నెలలు ఏం చేశారు? ఎందుకని పెద్దిరెడ్డి గారి మీద కేసు పెట్టలా? ఎందుకని ఆక్రమించిన భూములను వెనక్కి తీసుకోవాలా? ఏమైంది 10 నెలలు? మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వీడియో షూట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు రివ్యూ చేశారు. అంటే చంద్రబాబు గారు చెప్పింది సరిపోలేదా? ఒక్కసారి ఆలోచించండి. 10 నెలల కిందటే ఈ విషయం బయటకు వచ్చింది. ఇదేమి కొత్త ఆక్రమణ, కొత్త విషయం కాదు. ఆ మంగళంపేట భూముల ఆక్రమణ విషయం, మంగళంపేటలో భూములు ఆక్రమించి ఆయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడన్న విషయం ఎప్పుడో ఈనాడులో రాశారు, ఎప్పుడో సీఎం గారు స్పందించారు, ఎప్పుడో గవర్నమెంట్కి రిపోర్ట్ వచ్చింది. కానీ రెస్పాండ్ అవ్వలా. ఆ రిపోర్ట్ చెత్తబుట్టలో వేసేశారు. చంద్రబాబు గారు ఉత్తుత్తు వార్నింగ్లు ఇచ్చారు, వెంటనే నివేదిక ఇవ్వండి అని. ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగి పవన్ కళ్యాణ్ గారు నిగ్గు తేలుస్తున్నారు. సో నాకు ఇక్కడ డౌట్ ఏంటంటే, ప్రభుత్వాలు ప్రజల్ని కన్విన్స్ సంతృప్తి చేస్తాయా, నిజంగా పనిచేస్తాయా? అమ్మయ్య ప్రజలు సాటిస్ఫై అయితే చాలు, మేము పనిచేసినట్టు యాక్ట్ చేస్తాం, మీరు సంతృప్తి అయిపోండి అనుకుంటే ఏంటి? నిజంగా ప్రభుత్వాలు పనిచేస్తే 10 నెలల కిందట వచ్చిన నివేదిక మీద చర్యలు తీసుకోవచ్చుగా, అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలే? సో చంద్రబాబు గారు ఫెయిల్. మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా సక్సెస్ అవుతారా లేదా అనేది చూద్దాం. నేను అనుకోవడం వారం తర్వాత మొత్తం అందరూ మర్చిపోతారు, నివేదిక ఉండదు, ఏముండదు. ఒకవేళ నివేదిక వచ్చినా చర్యలు ఉండవు, ఏముండవు. టు బి ప్రాక్టికల్, రాజకీయం అండి ఇది. రాజకీయంలో ఎవరు తెగే వరకు లాగరండి. అందులోకి పెద్దిరెడ్డి గారు చాలా పెద్ద ఆయన, చాలా ఇంపార్టెంట్ లీడర్, అన్ని పార్టీలకు కావాల్సిన వ్యక్తి, అందరికీ కావాల్సిన వ్యక్తి. మేబీ ఆయన రాజకీయంగా కొంతమందికి శత్రువు కావచ్చు, కానీ ఆయన అనుకుంటే ఏదైనా చేయగలడు. అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి ఒక రకంగా. కాబట్టి ఆయన ఆక్రమణలు తెలిసినా, ఆల్రెడీ నివేదిక వచ్చినా, 10 నెలల కిందటే తెలిసినా ఏమీ చేయలేదు, ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు కాబట్టి బయట పెట్టారు. దాన్ని విపరీతంగా మీడియాలో హైలైట్ చేస్తున్నాయి, విపరీతంగా మీడియాలో బీభత్సంగా వార్తలు వస్తున్నాయి. చూద్దాం, ఒక వారం రోజుల తర్వాత ఈ స్పీడు, ఈ జోష్ ఉంటుందో లేదో చూద్దాం. <laughs> Thank you. నేనైతే భజనలు చేయాల్సిన అవసరం నాకు లేదు, జరిగిందే చెప్తున్నాను. Thank you.